బ్రేకింగ్ న్యూస్, అల్లు అర్జున్ విచారణ ముగిసింది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో దాదాపు 2.5 గంటల పాటు బన్నీని పోలీసులు విచారించారు. కీలక అంశాల పట్ల ప్రశ్నలైతే బన్నీని అడిగారు. ఇందులో మనకు వచ్చిన వార్తల ప్రకారం చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ గారిని సంధ్యా థియేటర్ ఘటనపై, అదేవిధంగా బౌన్సర్లపై, అదేవిధంగా అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్పై అయితే పోలీసులు ప్రశ్నలు అడిగారంటే అయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా రేవతి చనిపోయిన విషయం మీకు తెలుసు కదా అని పోలీసులు అల్లు అర్జున్ ప్రశ్నించక అల్లు అర్జున్ నోరు మెదపలేదు అంటే అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా మీడియా ముందు మీరు ఎందుకు నాకు తెలియదు అని చెప్పారని ప్రశ్నించారు పోలీసులు. దానికి కూడా అల్లు అర్జున్ గారు సైలెంట్గానే ఉన్నారంటూ అయితే మనకు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా రాత్రి 9:30 నుంచి అల్లు అర్జున్ గారు బయటికి వెళ్ళేంత వరకు జరిగిన వీడియో మొత్తాన్ని అల్లు అర్జున్ గారికి చూపించి దీనికి సంబంధించి క్వశ్చన్లు అయితే అడిగారు, ఏం జరిగిందనే విషయం పట్ల. దానికి కూడా అల్లు అర్జున్ గారు కూడా సమాధానం చెప్పినట్లు, అదేవిధంగా కొన్ని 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 క్వశ్చన్లకైతే అల్లు అర్జున్ గారు నాకు తెలియదు, నాకు వినలేదు, మర్చిపోయా అనే విధంగా ఆన్సర్లు చెప్పినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. బౌన్సర్ల ప్రవర్తన పట్ల కూడా అల్లు అర్జున్ గారిని క్వశ్చన్లు వేయగా అల్లు అర్జున్ గారు నాకు తెలియదు అనే సమాధానాలు కూడా ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. 2.5 గంటల పాటు విచారణ చేసి అల్లు అర్జున్ గారి స్టేట్మెంట్ని పోలీసులు రికార్డ్ చేశారు. సో తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం వేచి చూడాలి.